ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు ఎందుకు బాగుండరు? ఇక్కడ మేమే మేము కూడా బాగానే ఉండంలేండి, మరి అంత ఫీల్ కావాకండి ఏమైందక్క అని, సరేనా? ఈ వీడియోలు చేయాలంటే రెడీ కావాలి. ఇంట్లో పని అంతా వదిలిపెట్టేసి ఎక్కడ రెడీ అవుతామండి మేము, చెప్పండి? వర్క్ ఎక్కువ ఉంటుంది, చెప్పండి, మీరే చెప్పండి. అందుకు మా బుల్లెట్ ప్రూఫ్తో మేము వీడియో తీస్తున్నాం. ఎందాక మీ బుల్లెట్ ప్రూఫ్ అట్రా ఏమనుకుంటున్నారు? నైటీ అనుకుంటున్నారు తెలిసినా? మా నైటీ ఏనండి, మా బుల్లెట్ ప్రూఫ్ అది, సరేనా? ఏదన్నా ఉంటే మనం ఎప్పుడు హ్యాపీగానే ఉండాలండి. కామెడీ కామెడీగా వీడియోలు చేస్తూ నవ్విస్తూ నవ్వుతూ ఉండాలి, సరేనా? ఏడిపించకూడదు, బాధ పెట్టకూడదు. మన కాడ అలాంటివి ఏమి లేవు, సరేనా? సరే, ఒక మనిషిని బాధ పెట్టకూడదండి. ఎందుకు తెలుసా? ఆ పెయిన్ అనేది పడే వాళ్ళకి తెలుస్తుంది, పైనుంచి చూసేవాడికి తెలియదుగా. బరువు మోసేవాడికి తెలుస్తుంది, చూసేవాడికి తెలియదు. అంతాగే ఎవరిని బాధ పెట్టకూడదు, ఇబ్బంది పెట్టకూడదు, సరేనా? అది ఇంకా ఇప్పుడు ఎండల కాలం కదా, మీరు సేఫ్గా ఉన్నారా? టైం టు టైం వాటర్ తాగుతూ ఉండండి, సరేనా ఫ్రెండ్స్? మీరెందుకు తాగరు? ఇంట్లో కూర్చొని వాటరేగా లీటర్లు లీటర్లు తాగేస్తారు, సరేనా? ఇంకేం చెప్పాలబ్బా, ఆరోగ్యమే మహాభారతం. ఇది భారతం అంటున్నది, సారీ భారతం కాదు, భాగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. జోక్గా అన్నలే, మీరు నవ్వుతారని.
అప్పుడప్పుడు ఎందుకో కానీ ఫ్రెండ్స్, నా మాటలు నాకే అర్థం కావు, మా హస్బెండ్కి అసలు అర్థం కావు. నేనేం మాట్లాడుతున్నానో అనేది స్టన్ అయ్యి తర్వాత చూస్తాడు. ఫస్ట్ వింటాడు, తర్వాత ఇది ఏం మాట్లాడింది అని తర్వాత చూస్తాడు. అప్పటికే ఒక మాట తడబడిపోతా. స్పీడ్ స్పీడ్గా మాట్లాడడం నాకు రాదండి. అది ఏదో సరదాగా అట్ట నిదానంగా మాట్లాడతా కానీ స్పీడ్గా రాదు మాట్లాడడం. మనకు ఒకటేనండి, అందరినీ హ్యాపీగా నవ్వించి నవ్వించుకుంటూ సరదాగా మాట్లాడడమే తెలుసు నాకు. ఒకరిని ఇబ్బంది పెట్టడం నాకు అస్సలు తెలియదు, అంత అవసరం కూడా రాదు నాకు. సరేనా? అది ఇంకా సరే సరేనండి. ఏం చేయాలి ఏం చెప్పాలి అని అనుకుంటున్నారా? ఏదన్నా మాటలు నచ్చితే కొంచెం కామెంట్ చేసి చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం చెప్తుందా అని వినండి. మరి కామెంట్ చేసి అడిగితే కదా నాకు తెలిసేది. అబ్బా ఇంకేం చెప్పాలి మీకు? ఎంత అడిగినా ఎంత చెప్పినా మా వాళ్ళు లెక్క చేయరు. మా ఫ్రెండ్సే అటాటోళ్ళు. యాడ నేను పెద్దదాన్ని అయిపోతారని కుళ్ళుకుంటుంటారు. ఏమనుకుంటున్నారు? ఒక లైకేగా ఏమన్నా చదువురాని మొద్దులు కదా చూసినాడు చూడకపోతే తెలుసుగా. ఒక లైక్ చేయడానికి ఏమైంది మరి? కంపలు మునిగిపోయినట్టు ఏదో మీ ఆస్తులు రాసిచ్చినట్టు ఫీల్ అయిపోతారు. ఏదో చేస్తున్నా కదా, హెల్ప్ చేయొచ్చు కదా, లైకే కదా, ఏమైంది? ఏదేదో వీడియోలు చూస్తారు, అందులో నాది కూడా ఒకటి చూస్తే నాది కూడా బాగుంటుందిగా. సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారో తెలుసా? ఎంతమంది ఉన్నారో తెలుసా? అంతమందిలో ఒక పది మంది ఇరవై మంది లైక్ చేస్తారు పుణ్యాత్ములు. నా బాగు కోరే వాళ్ళు వాళ్ళంతా. మిగతా వాళ్ళందరూ కాదనుకుంటున్నారా? చూస్తే చాలులేండి, ఏం చేద్దాం, అడుక్కోవడం మరి బాగోదు. అడుక్కోవడం మర్చిపోయిన, అడుక్కో వాళ్ళ గురించి చెప్తా ఆగండి. అడుక్కునే వాళ్ళకి అమౌంట్ వేయమాకండి, ఎందుకంటారేమో.
అడుక్కునే వాళ్ళకు అమౌంట్ వేస్తే లాస్ట్కు మనం అడుక్కోవాల్సింది వస్తుంది. వస్తుంది, వచ్చింది కాదు, వస్తుంది. అదే అండి, అడుక్కునే వాళ్ళకి అమౌంట్లు వేయకుండా ఏదైనా తినే పదార్థం ఇచ్చేసేయండి. ఒక ఫ్రూటో లేకుంటే రైసో ఫుడ్ పరంగా అట్లా ఇచ్చేసేయండి, సరేనా? వాళ్ళు అడుక్కొని అడుక్కొని కోటలు కడుతున్నారు, మనం ఇచ్చి ఇచ్చి మనం అడుక్కుంటున్నాం. అరే ఒక లక్ష రూపాయలు ఉంటే ఈరా, అరే పదివేలు ఉంటే ఈరా, అరే ఒక ఐదు వేలు ఉంటే ఈరా మళ్ళీ ఇస్తా అని అంటారు. అర్థమవుతుందా నేను చెప్పేది? వాడు లేనాడు లేనట్టు అడుక్కుంటే ఈడు ఉన్నోడు ఉన్నట్టు అడుక్కుంటున్నాడు. అందుకు డబ్బులు అడుక్కోవాలంటేనే సిగ్గు అనిపిస్తుంది. అవసరాలకి కదండి, తిరిగి ఇచ్చేటివి కదా. అడుక్కుంటే తప్పు లేదులే, అడ్జస్ట్మెంట్ చేసుకుంటే తప్పు లేదులే. కానీ ఇచ్చిన తర్వాత కరెక్ట్గా ఇచ్చేలా చేసుకోండి, సరేనా? ఏదైనా కానీ మనము ఇచ్చి పుచ్చుకోవచ్చు అమౌంట్, ఇచ్చి తిప్పుకోకూడదు. కానీ అడుక్కునేవాడు వాడు తీసుకోవడాలే కానీ ఇచ్చుకోవడాలే ఏముండవు. వాడి పని బెస్ట్, సరేనా? అది అడుక్కునేవాడు లేక అడుక్కుంటే ఉన్నవాడు ఉండి అడుక్కుంటున్నాడంట. ఇది మొన్న చెప్దాం అనుకున్నాండి, అడుక్కునే వాళ్ళకి అమౌంట్ వేయవాకండి, తర్వాత మీరు అడుక్కోవాల్సింది వస్తుంది అని. మీరంటే ఇల్లమ్మడి పోయి బిచ్చం ఎత్తుకొని అడుక్కోమని అట్లా చెప్పట్లేదండి. వాళ్ళంటే అడుక్కుంటారు ఇల్లమ్మటి. మీరు ఒక మనిషిని, ఇద్దరు మనుషులు, ముగ్గురు మనుషులు, నలుగురు మనుషులు, ఐదు మనుషులు, ఇళ్ళల్లో ఐదు మంది ఇళ్ళల్లో ఒక్కడో ఎవడో ఒకడు ఇస్తాడుగా. అట్లా ఆ పరిస్థితి తెచ్చుకోవాకండి. చిన్న చిన్నగా దాన్ని మెల్లమెల్లగా అవాయిడ్ చేసేసేయండి అడుక్కోవడము. ఉన్నదాంతోనే తృప్తి పడండి. ఎవరికైనా అవసరం ఉండి తీసుకుంటే కరెక్ట్ టయానికి ఇచ్చేలాగా చేసుకోండి. డబ్బు విషయంలో ఎవరికి పూచి పడవకండి. వాళ్ళకు పూచి పడ్డరు అంటే గినక తర్వాత మిమ్మల్ని పాపర్ చేసేసి బిచ్చగాళ్ళం చేసేస్తారు. వాళ్ళు అడుక్కోవడం కాదు, వీళ్ళు రియల్గా అడుక్కుంటారు. అది పూచిలు బుచ్చిలు మనకు పనికి రావు, అస్సలు ఉండవాకండి, సరేనా ఫ్రెండ్స్? జాగ్రత్తగా చెప్తున్నా, వినండి, గుర్తుపెట్టుకోండి. పిల్లలు పిల్లకాయలు కేర్ఫుల్గా ఉండండి. మీకు ఏమి చెప్పలేను.
అమ్మా నాన్నలు చెప్పినట్టు విని కేర్ఫుల్గా ఉండండి. అసలే ఎండల కాలము, ఏ సంవత్సరానికి ఏం జరుగుతుందో, ఏ పక్క ఏం జరుగుతుందో అని టెన్షన్ టెన్షన్గా బతుకుతున్నారు సెలవులు ఇచ్చిన వాళ్ళ నుంచి. అసలే పిల్ల రాక్షసులు, చూసిరారా అంటే కాల్చి వచ్చే రకాలు పిల్లనాయాళ్ళందరూ. వాళ్ళు జాగ్రత్తగా ఉండండి ముందు. ఏందా అంటే తిడుతున్నారు అని అనుకున్నాం, ఇది తిట్టడం కాదు, ప్రేమతో చెప్పడం. మా బుడ్డోడు ఉన్నాడు కదా, వాడు చిచ్చర పిడుగు, వాడికి కావిలి ఉండలేక నేను చచ్చిపోతున్నా. సరేనా? నాకు తెలుసు ఆ బాధ. వాడి కింద ఉంటే పైన ఉంటాడు, పైన ఉంటే కింద ఉంటాడు. ఏం చేస్తావు మా బుడ్డోడితోటి? అలా వేధించి వేధించి పెడుతుంటాడు నన్ను. ఎప్పుడు స్కూల్లో తెరుస్తారా అని చూస్తున్నా. అసలు ఆడపిల్లలు వింటారు కానండి, మగపిల్లలు భలే ఇదే అండి అసలుకి. ఎందుకు వాళ్ళను కాళ్ళు చేతులు కట్టేసి ఇంట్లో కూర్చోబెట్టి పెట్టాలి స్కూళ్ళు తెరిచేంత వరకు, లేకపోతే ఇల్లు అసలు మాటలు వినరు. కానీ పిల్లలు, మగపిల్లలు బయటకి ఆడుకోవడానికి వెళ్తారు కదా, కొంచెం జాగ్రత్తగా ఏం చేస్తున్నారు అని అబ్జర్వ్ చేయండి, సరేనా? Okay, bye friends, bye.